హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. PRAJA SEVA TELUGU ఛానల్కి స్వాగతం. విద్యార్థులకి భారీ శుభవార్తని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కూడా శుభవార్త అయితే వెలువడడం జరిగింది. అది ఏమిటి అంటే, ప్రతి సంవత్సరం దసరా సెలవులు ఇస్తున్న మాదిరిగానే ఈ సంవత్సరం కూడా 2025కు సంబంధించినటువంటి దసరా సెలవులని రాష్ట్ర ప్రభుత్వాలైతే అనౌన్స్ చేయడం జరిగింది. ఈ యొక్క దసరా సెలవులు ఎన్ని రోజుల పాటుగా ఇచ్చారు, స్కూళ్ళకి ఎన్ని రోజుల హాలిడేస్ని ప్రకటించడం జరిగింది, అదేవిధంగా జూనియర్ డిగ్రీ కళాశాలలకి ఎన్ని రోజులు హాలిడేస్ని ప్రకటించడం జరిగింది అనేటటువంటి పూర్తి క్లియర్ ఇన్ఫర్మేషన్ని నేను మీకు ఈ వీడియోలో అందించడం జరుగుతుంది. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. పూర్తి వివరాలు అయితే మీకు అందడం జరుగుతుంది. ఈ వీడియోని మొదటిసారి కనుక మీరు చూస్తున్నట్టయితే వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే కామెంట్ సెక్షన్ దగ్గర హైప్ పాయింట్స్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. ఈ వీడియోకి హైప్ పాయింట్స్ కూడా ఇవ్వండి. మీలాగే ఇంకో 10 మంది ఈ వీడియోని చూడడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ వరకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ని నేను మీకోసం అయితే తీసుకొని రావడం జరిగింది. తెలంగాణలో భారీగా దసరా సెలవులు అని చెప్పేసి మనకి కనిపిస్తుంది. మనందరికీ తెలిసిన విషయమే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద పండుగ అయినటువంటి బతుకమ్మ దసరాని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కూడా చాలా వరకు హాలిడేస్ని అయితే రాష్ట్ర ప్రభుత్వాలు అయితే స్కూళ్ళకి కాలేజీలకి ఇవ్వడం జరుగుతుంది. అదే మాదిరిగా 2025 సంవత్సరానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సెప్టెంబర్ 21 నుంచి దసరా సెలవులను అయితే ప్రకటించడం జరిగింది. ఈరోజు మనకి 9వ తారీఖు, అంటే ఇంకొక 10-11 రోజుల నుండి అయితే ఈ సెలవులు అమలులోకి రానున్నాయి. స్కూళ్ళకి 13 రోజుల పాటు అని చెప్పేసి మనకి సెలవులు కనిపిస్తున్నాయి. 13 రోజుల సెలవులను అయితే ప్రకటించినటువంటి రాష్ట్ర విద్యాశాఖ అని చెప్పేసి ఈరోజు పేపర్లో కూడా ఇవ్వడం అయితే జరిగింది. తెలంగాణలోని విద్యార్థులకి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలకి విద్యాశాఖ దసరా సెలవులను ప్రకటించింది. ఇక్కడ ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూళ్ళకి కూడా ఈ యొక్క 13 రోజుల పాటు సెలవులు అనేది ప్రకటించడం జరిగింది. ఈ మేరకు సోమవారం అధికారిక ఉత్తర్వులను కూడా జారీ చేయడం అయితే జరిగింది. బతుకమ్మ మొదలు దసరా పండుగ వరకు ఈ నెల 21 నుంచి అక్టోబర్ 3 వరకు 13 రోజులు సెలవులకు పేర్కొనడం జరిగింది. 3వ తారీఖు వరకు ఈ హాలిడేస్ అనేది ఉంటుంది. తిరిగి 4వ తారీఖు రోజున ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాలలైతే తిరిగి పునః ప్రారంభం అవ్వడం జరుగుతుంది. కాగా ఈసారి ఈ సెలవుల్లో అక్టోబర్ 2న గాంధీ జయంతి కాగా అదే రోజు దసరా పండుగ వచ్చింది. అయితే ప్రతి సంవత్సరం వేర్వేరుగా వచ్చేటటువంటి గాంధీ జయంతి దసరా ఈసారి మాత్రం ఒకే రోజున రావడం ఒకంత సెలవు అయితే పోయినట్టుగా మనం భావించవచ్చు. ఈ విధంగా స్కూళ్ళకైతే 13 రోజుల పాటు సెలవులని ప్రకటించడం జరిగింది విద్యాశాఖ. మరోవైపు ఈ నెల 28 నుంచి అక్టోబర్ 5 వరకు జూనియర్ కాలేజీలకి అధికారులు సెలవులను ప్రకటించడం కూడా జరిగింది. ఇక్కడ జూనియర్ కళాశాలలకైతే కొన్ని సెలవులు తక్కువగా ఉంటాయి కాబట్టి 28వ తారీఖు నుండి, అంటే ఒక వారం తర్వాత 21 నుండి స్కూళ్ళకి స్టార్ట్ అవుతే 28 నుండి మనకి ఈ కళాశాలలకైతే హాలిడేస్ని ప్రకటించడం జరిగింది. 5 వరకు ఈ యొక్క హాలిడేస్ అనేది ఉంటాయి. తిరిగి 6వ తారీఖు రోజున మళ్ళీ కళాశాలలు ప్రారంభం అవడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా తెలంగాణ రాష్ట్రంలో మనకి సెలవులనైతే ప్రకటించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం మనకి న్యూస్ అయితే కనిపిస్తుంది. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి కూడా మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే ఎస్ అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు మన వీడియో టాపిక్. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.